అగ చూడండి అవ్వలారో, కన్న తల్లి ఏమనుకున్నది సత్యవ్వా, నా భర్త వస్తున్నాడు పుణ్యమాది పురుషుడు పూసల్ల దారము బెడలోని బతుకము నా మేలిమి బంగారం వస్తున్నాడా అని. ఎడ్డివాడు మొగడాని ఎక్కిరివరాదు, గుడ్డివాడు మొగడాని గునిపియ్యరాదు, ముసలోడు నా మొగడాని ఎప్పటికి మూతి పోటుడవరాదు. ఎరగడి కాలము లోపల ఆడవాళ్ళు మహాప్రతివతలు ఏమి చేసేదయ్యా? పొద్దుగాల లేవంగానే భర్త పక్కనకెళ్ళి లేవంగా భర్త రెండు గాళ్ళు మొక్కి మంగళ సూత్రము కళ్ళకద్దుకొని సీపిరిగట్ట చేతబట్టి అలకు ఊత వేసుకొని అందంగా పనులు చేసుకున్నారు ఎనకడి బంగారి తల్లులు.
మరి ఇప్పటోళ్ళు
కానీ ఈ కాలంలో అంత సీను లేదు. ఇప్పటి కొందరు బంగారు తల్లులు ఏమి చేస్తున్నారు? లేచేది లేవంగా నేనేంది వీరి కాళ్ళ మొక్కుడేందా అని లేచేది లేవంగానే పక్కనున్న భర్తను కాలుతోటి తన్నుకుంటలేస్తున్నారా ఈ కాలంలో కొందరాడళ్ళు.
ఎట్లా ఫ్యాషన్ అయిపోయింది అంట, లేటెస్ట్ అన్నట్టు.
భర్త మేలు భాగ్యం మేలు పురుషుడు మేలు పుణ్యం మేలంటారు ఆడవాళ్లకు. ఆడవాళ్ల గుణం ఎట్లా ఉండాలి? కార్యేషు దాసి కరణేషు మంత్రి భోజేషు మాత శేనేషు రంభ రూపేత లక్ష్మి క్షమే దరిత్రి క్షగ్ధర్మయుక్తి కులధర్మ పత్నియో అన్నరయ్యా. భర్తకు వారు విధంబుల సేవ చేసేడి అల్లిరాని కావాలే. ఏ పొద్దు క్షేమము కోరేది ఆడది, ఏమి లేదని అంటూ ఎడిచేది గాడది. అత్త మామల సేవ ఎత్తుగా చేసేది ఆడది, అంటకుంట తిరిగేది అది పయ్యగాడది. భర్త సేవలు చేసేది ఆడది, భర్తను బదనాము చేసేది అది పయ్యగాడది. తన భర్త దోతాను పొందు చేసేది ఆడది, నతిక పురుషుల గోరు నది పయ్యగాడది. పుట్టి నిల్లుకు తాను పేరు తెచ్చేది ఆడది, నపకీర్తి చేయు నది పయ్యగాడది. అమ్మ నేను కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, నా కళ్ళ మీద పట్టది మైల కావన్ననుకున్నది. పిలువరు పిలువరు మది పులకించను, ప్రేమను వర్షించను, ఆయాసములో ఆవేశములో పలికే తొలి పలుకు అమ్మ అంటారు ఆడవాళ్ళకే. అవ్వా కొడుకులెందుకు బిడ్డలెందుకు అని అంటే కొడుకులు పుట్టాలే ఆడళ్లకు కోరికలు తీరాలే, బిడ్డలు పుట్టాలే భ్రమలు తీరాలే. రేపటి కాలాన నేను చచ్చిపోయినాడు బిడ్డలు ఎందుకంటే ఏ ఊళ్ళో ఉన్నా ఏ పల్లెల్లో ఉన్నా గిద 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 ఉరికొచ్చి చచ్చిపోయిన అవ్వయ్య మీద వాడి బిడ్డలు ఏడిస్తే ఆ బిడ్డల ఐదు కన్నీటి సుక్కలు పోయి అవ్వయ్య ఎదబచ్చ మీద పడితే పొడి పీనుగలు పోయి తడి పీనుగలాయి సచ్చిన జీవి స్వర్గము ఏరుతుందంటారే అమ్మా.
తావు కప్పుకుంటా.
కన్న తల్లి సత్యవ్వ ఏమన్నది, ఓ తండ్రి దేవుడా, బిడ్డ పుట్టుడే మా ప్రాణగండాన పడుతున్నదా తండ్రి. అయినా చూడుండి ఎవ్వలాల ఈ మానవ జీవితం ఎల్లకాలం ఉండి భూమి మీద ఉండడానికి వచ్చినవా నేను, అందుకొరకే ధరణిలో వెయ్యేళ్ళు ధరణిలో వెయ్యేళ్ళు తనువు నిలవగబోదు, ధనమెప్పటికీ శాశ్వతంబుగాదు. ధరసుతదులు తన వెంటరాలేరు, పుత్రులు మృతిని తప్పించలేరు. బంధు జలము నిన్ను బ్రతికిల్చుదురలేరో, బల పరక్రమమేమి పనికి రాదు. ఘనమైన సంపదలు ఎన్ని కలిగి ఉన్నా తుదకు గోచి మాత్రమైన కొంచెవారు. వెర్రి కుక్కల భ్రమలన్నీ మరచియు నిన్ను భజన చేసెడి వారికి పరమ సుఖమయ్యా. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దృష్ట సంహార నరసింహ దురిత దూరా. ధరణి అంటే ఈ భూమి మీద నా తరువు ఎల్లకాలం ఉండడానికి రాలేదు. ఎన్నెన్నున్న ఏరు తప్పది, నూరేళ్ళు బతికిన సాము తప్పది. నా బిడ్డను కన్నాక నా ప్రాణం అగ చూడుండ్రి ఎవ్వరారో. మనిషి జీవితాన్ని ఇచ్చటోడేమో ఈశ్వరుడు, రాత రాసేవాడు బ్రహ్మదేవుడు, ప్రాణము గొంచే పోయేవాడు యముడే యమధర్మరాజన్నరయ్యా. ఉండని యమధర్మరా లేపత్తలేదు. యమధర్మరాజు ప్రాణము కొండబోవంగా కొడుకులు అడ్డవురారు, బిడ్డలు అడ్డవురారు, మనవలు అడ్డవురారు, మనవరాళ్ళు అడ్డవురావారు. ఎక్కడ మన ప్రాణం అనేది పోతుందో అక్కడికే మన కాళ్ళు జవనాథ పడి తోలుకపోతాయన్నరవ్వా. నిందలేని మానవునికి బొంద నిండదన్నారు. గక్కడ దత్తన్నవంటే ఇక్కడికెళ్ళి దొబ్బుకొని పోతాడాట దేవుడు. పంత పడే కాడికి పాదాలు జవనాథ పడతాయన్నరయ్యా. మానవ జీవితము చూడుండి ఎవ్వలారో. నమ్మరాది ఘటంబు నవరంధ్రముల కొంప బతుకమ్మ వల నీళ్ళ పడును ఎప్పుడో. నమ్మరాది ఘటంబు నవరంధ్రముల కొంప బతుకమ్మ వల నీళ్ళ పడును ఎప్పుడో.
ఉరిమిలో కొన్నాళ్ళు ఉయ్యాలను వాసి పొయ్యేదారొకనాడు చెయ్య మీద. తల్లి ఎవరో తన బాంధులెవరో ముల్లె దూసుక నరులు మురుతురయ్యా. వెళ్ళిపోయేటి నాడు ఎంట రాదు కాసు గవ్వ కళ్ళ సంసారము కానలేక. పప్పు తినబోయి చిక్కడ పడ్డ ఎలక విధముగా చిక్కుచుందురే యముని చిక్కమునందు చింతపడుచు. పావన బానులై మీనంబు గాలమును మృంగు విధము చిక్కుచుందురే యముని చిక్కమునందు చింతపడుచు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దృష్ట సంవార నరసింహ దురిత దూరా. మనిషి జీవితము చూడుండి ఎవ్వలాల ఈ శరీరముల ప్రాణం ఉంటేనే చెత్తకు విలువ. శరీరములకెళ్ళి జీవి అంటే ప్రాణం పోయినాక ఈ చెత్తని ఎవరు కానరు. ఒకవేళ చచ్చిపోయిందనుకో సాయంత్రం అయితే సంధ్య పీనుగా, తెల్లారితే పాసి పీనుగా అన్నారవ్వ. మట్టి శరీరం ఎన్ని రోజులకైనా మట్టిలో కలవవలసిందే. ఎన్నేళ్ళున్న ఏరు తప్పది, నూరేళ్ళు బతికిన ఏ మనిషికైనా సావు తప్పదన్నారయ్యా. భగవంతుడు చెప్పిన మాట తప్పది, బ్రహ్మ రాసిన గీత తప్పది. కన్న తల్లి ఏమనుకున్నది, నా గర్భాన ఏడుగురు బిడ్డలు, నా తండ్రి లేడా అని. అయ్యో నా బిడ్డలు ఏడుస్తారన్నా యమునోని కళ్ళల్లో నేనే కనబడ్డనా బిడ్డ. ఏడాదికి పన్నెండు పండుగలల్లా సద్ర బతుకమ్మ పండుగ వస్తే ఇప్పుడు వచ్చేది రాకిట్ల పండుగ, తర్వాత సద్దుల బతుకమ్మ పండుగ వస్తే మా నాన్న తిరుపతి వస్తాడు, మా బాబు తిరుపతి వస్తాడా అని బిడ్డో బిడ్డలాల పందిరి గుంజ పట్టుకొని నాతో వదులుతారా అవ్వా. ఈ సంవత్సరం నేను పండుగ అంటారానే బిడ్డో నా బిడ్డలాలా. నా బిడ్డలు నా అల్లుళ్ళు, నా అల్లుడా సీనయ్యా, నా అల్లుడా భాస్కరు, మీరే నా అల్లుళ్ళైన కొడుకులు అనుకున్నానయ్యో, నేను వెళ్ళిపోతున్నానన్నాడా. నా మేనగోడళ్ళు నా కొడుకులారా, నేను వెళ్ళిపోతున్నా, ఎలగంతుల బలగములా నా బాకి తీరిపోతుంది నాయన. గంగా ఓ శివలింగా అయ్యో
అయ్యో బాల బలి బాలి బాలి లింగా బాలి లింగా బాలి గంగా బాలి ఎండా బాలి బండి బాలి
గంగా ఓ శివలింగ, గంగా ఓ శివలింగ, పొంగుతో నచ్చింది గంగా, పాటీలు కొట్టింది ఎండ, ఎండల్ల గజ్జల్ల బండెల్లి పోవంగరా, బండిలో మీ తండ్రి తిరుపతి ఓ వంగరా, ఓ గడేడు ఓ దల్లవో, మన ఇల్లు గీడున్నది, మన ఇల్లు గీడున్నది, మన జాగ గీడున్నది, నువ్వు కట్టిన ఇల్లు విడిసి, నువ్వు కట్టిన ఇల్లు విడిసి, నువ్వు తిన్న కంచ విడిసి, పడుకున్న మంచ విడిసి, నువ్వు కూసున్న కురిసి విడిసి, యోగాడేడు ఓ దల్లవో.
బాలి బాలి రావాలి ఓ బాలి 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 అయ్యో బాల బలి బాలి బాలి
అయ్యో నా అక్కలారా, అయ్యో అయ్యో నా బావలారా, నేను వెళ్ళిపోతా ఉన్నా, నా మేనగోడళ్ళు మా మామయ్య లేడు అని బిడ్డ నా చొవ్వ చూడకుండ్రి, రానంటే దేవుడచ్చి నన్ను రమ్మని పిలిచినాడా, నేను వట్టిగా పోతలేను.
బాలి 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 లేను బాలి
మన కుమ్మరింటి కుండతోటి, కుమ్మరింటి కుండతోటి, శాలింటి బట్టతోటి, మాదిగింటి దప్పుతోటి, దాయనా దప్పుల్లరా, అయ్యో సన్నాయి సపుల్లరా, అయ్యో నన్నెల్ల కొట్టినారా, అయ్యో నన్ను సాగదోలినారా, గా దింపుడు గల్లాము కాడా, అయ్యో దింపుడు గల్లాము కాడా, నన్ను కింద దించినారా, నా బిడ్డలు వల్లుళ్ళు, నా అక్కలు బావలైనా, నా మేరగోడలు కొడుకులైనా, నా భార్య అడ్డవాచి, అయ్యో ననగన్న తల్లి అయినా, అయ్యో నా తల్లి భద్రవ్వా, గా దింపుడు గల్లాము కాడా, అయ్యో శిలికలా గుంపులోనే, అయ్యో నా చుట్టూ ఏరినారా, నా అయ్యో నా చుట్టూ ఏరినారా, నా చెవుల్ల నోరు పెట్టి, చెవుల్ల నోరు పెట్టి నన్ను కొడుకాని పిలిచినావా, కొడుక తిరుపల్లాని పిలిచినావా, నా భార్య అడ్డమచ్చి ఓ అయ్య తిరుపతాని, అయ్యో నన్నల్ల పిలిచినారా, నా ఇద్దరు బిడ్డలైనా నా చెవుల్ల నోరు పెట్టి నన్ను బాబంటే పిలిచినారా, నన్ను నానాని పిలిచినారా, మీరు పిలిచిన పిలుపులే బిడ్డో నాకందరా బాయ బిడ్డో, పిలిచిన పిలుపులు అల్లుడా నాకు చేరరా బాయ అల్లుడో, నేను వెళ్ళిపోతా ఉన్నా.
బాలి తోటి బాలి బాలి తోటి బాలి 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 అయ్యో బాల బలి బాలి బాలి
నా మేనగోడళ్ళు, అయ్యో నా మేనగోడళ్ళు మా మావయ్య లేడు అని మీరు నా ఇల్లు మరవకుండి నేనెళ్ళిపోతా ఉన్నా, నా మేనత్త రాదవ్వా, నా అల్లుడు లేడు అని, మా తిరుపతి లేడు అని, అయ్యో నన్నాది వేసినారా, నన్ను ఊరేమో రమ్మన్నది, నన్ను కాడేమో రమ్మన్నది.
బాలి బాలి నీ బాలి నీ బాలి నా బాలి మా బాలి నీ బాలి నీ బాలి నా బాలి నీ బాలి అన్నది బాలి నా బాలి నా బాలి.
అయ్యో ముడుముల్ల జాగలోన నేను మురిసిల్లు కట్టుకున్నా, అయ్యో నేనెళ్ళిపోతా ఉన్నా.
అయ్యో బాల బలి బాలి బాలి.
మరి చనిపోయి స్వర్గాస్తుడైన.